ఏలియా ప్రవక్త ఎలీషాను కూడా అభిషేకించమని దేవాది దేవుడు ఆయనకు తెలియజేస్తారండి. ఏలియా ప్రవక్తకు ఎలీషా గురించి చెప్తారు, నువ్వు వెళ్ళి ఎలీషాని అభిషేకించు, ఎలీషా నీకు మారుగా ప్రవక్తగా ఉండబోతున్నాడు కాబట్టి నువ్వు వెళ్ళి ఎలీషాని నువ్వు అభిషేకించు అని చెప్పినప్పుడు ఏలియా వెళ్ళి ఎలీషాని అభిషేకిస్తాడు. ఎలీషా చాలా గొప్ప సంపన్నుడండి. ఆయన ఎంతో మంచి అధికారం కలిగినటువంటి వ్యక్తి, తన మంచి భూస్వామి. అయినప్పటికీ ఎప్పుడైతే దేవుని వద్ద నుండి అభిషేకం వచ్చిందో, ఏలియా ప్రవక్త వచ్చి ఆయన్ని అభిషేకిస్తున్నాడు అని తెలిసిందో, అప్పుడు ఎలీషా తనకున్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి మరి ఏలియా వెనక ఉపచారం చేయుటకు వెళ్ళిపోయాడు. హల్లెలూయా. రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో వ్రాయబడి ఉంటుంది. అందుకతడు అతన్ని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసము గొర్తి నొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచూ ఉండెను. హల్లెలూయా. ఇక్కడ వ్రాయబడి ఉంది చూడండి, అతను ఏలియా వెంబడి ఉపచారం చేయడానికి వెళ్ళిపోయాడంట. తనకున్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి తన యొక్క ఏమైతే ఆస్తిపాస్తులు ఉన్నాయో, ఏమైతే గొప్ప సిరి సంపదలు ఉన్నాయో అవన్నీ వదిలిపెట్టి దేవుని యొక్క పని చేయుటకు, ప్రవక్త ప్రవక్త దగ్గర ఉపచారం చేయుటకు ఆయన వెళ్ళిపోయాడంట. ఈరోజు మనము చూసినట్లయితే ఎలీషాలో ఆయన యొక్క తగ్గింపు, ఆయన యొక్క దీనత్వము మనం కన మనము చూడొచ్చండి. ఆయనకి ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ, ఆయనకి ఎన్ని భూములు ఉన్నప్పటికీ, ఆయన ఎంత గొప్పవాడైనప్పటికీ దేవుడు పిలిచాడు అని చెప్పినప్పుడు, దేవుడు నిన్ను అభిషేకించాడు ప్రవక్తగా ఉండటానికి అని చెప్పినప్పుడు ఆయన చేసిన పని ఏంటంటే మరి అవన్నిటినీ విడిచిపెట్టి ప్రవక్త దగ్గర ఉపచారం చేసేవాడిగా, మరొక గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది, మరొక వాక్యంలో ఏలియా యొక్క చేతులు కడిగే వ్యక్తిగా ఎలీషా నియమించబడ్డాడంట. ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. ఏలియా దగ్గర తనను తాను తగ్గించుకుంటూ ఏలియా క్రింద లోబడి ఆయన ఉపచారం చేసినట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనము నేర్చుకోవాల్సినటువంటి కొన్ని మాటలు ఉన్నాయండి, జాగ్రత్తగా వినండి. మిమ్మల్ని దేవుడు హెచ్చించాలి అని అంటే కనుక, మిమ్మల్ని దేవుడు ఒక మంచి స్థానంలో మిమ్మల్ని పెట్టాలి అని అంటే కనుక, ముందుగా మిమ్మల్ని కొన్ని శ్రమల గుండా, కొన్ని పోరాటాల గుండా మిమ్మల్ని నడిపిస్తాడు. ఒక గొప్ప బాధ్యత మీకు ఇవ్వాలి, అప్పగించాలి అని అనుకున్నప్పుడు ప్రభువు మీకు కొన్ని విషయాలు నేర్పిస్తారండి. కొంతమంది దగ్గర మీరు లోబడి ఉండడము, మరి మీకు అవసరం లేకపోయినా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనవసరంగా విసిగించడము, అనే పదే పదే అనేకమైనటువంటి పనులు మీ ద్వారా చేయించడము, అనేకమైనటువంటి మాటలు మీ గురించి ఎంత పని చేసినా సరే కృతజ్ఞత లేకుండా మీ గురించి మాట్లాడడము, ఎంతగా మీరు లోబడి ఉన్నా సరే మీ గురించి ఇంకా మరి నీచంగా చెప్పడము, మిమ్మల్ని తగ్గించడము వంటి అనేకమైనటువంటి పరిస్థితులు గుండా మీరు వెళ్ళాల్సి వస్తుంది. అయినప్పటికీ ప్రభు దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తారు అని వాక్యం రాయబడింది. ఇన్ని రోజులు మీరు బహుశా తగ్గించుకొని ఉన్నారేమో, మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారేమో, మిమ్మల్ని మీరు దీనత్వంతో దేవుడు నాకు చెప్పాడు ఈ పని, దేవుని యొక్క పని నేను చేస్తున్నాను అని ఆ ఒక మంచి ఉద్దేశంతో మీరు తగ్గించుకున్నారేమో. కొన్ని కొన్నిసార్లు మరి గృహాల్లో తల్లులు చెప్తారు, ఎంత చేసినా వీళ్ళకి కృతజ్ఞత లేదు, ఎంతగా వండి వార్చిపెట్టినా సరే వీళ్ళకి కృతజ్ఞత లేదు, ఇంకా ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఇంకా ఏదో ఒకటి మరి నా గురించి తప్పుగా మాట్లాడుతూనే ఉంటారు, అది చేయలేదు ఇది చేయలేదు అని, ఇంకా నేను చేయలేను, నా వల్ల కాదు అని కొన్నిసార్లు మన గృహాల్లో తల్లులు వెక్స్ అయిపోతారు కదండి, విరక్తి చెందుతారు కదా. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఏది చేసినా సరే, నువ్వు ఏ ఒక్క పని నీ యొక్క జీవితంలో వచ్చినా సరే అది నీ కోసం కాదు, లేకపోతే ఇతర మనుషుల కోసం అని కాదు, కానీ ప్రభువు కోసము ప్రతి కార్యమును మనస్ఫూర్తిగా చేయండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రభువు కోసము ప్రతి కార్యమును మీరు లోబడి ఉండి చేయండి, దేవుడు మిమ్మల్ని తగిన సమయంలో హెచ్చిస్తాడు. ఏదైనా శ్రమ, పోరాటము మిమ్మల్ని ఎంతో వేదనకరమైనటువంటి మార్గంలో నడిపిస్తుంటే దానిని బట్టి చింతించద్దు. ఆ శ్రమ, ఆ పోరాటము ఎందుకు అంటే మిమ్మల్ని ఆయన తగిన సమయంలో హెచ్చించుటకు ఒక సాధనంగా మిమ్మల్ని వాడుతున్నాడు. ఒక పనిముట్టు వల్లే మిమ్మల్ని ఆయన తయారు చేస్తున్నాడు. మీ పైన ఒక పర్పస్ అనేది, ఒక ప్రణాళిక అనేది ఉంది కాబట్టే, ఆయన సిద్ధపరిచి ఉంచాడు కాబట్టే ఆయన మిమ్మల్ని ఆ విధమైనటువంటి పరిస్థితుల గుండా తీసుకెళ్తున్నాడు. కానీ మీ పైన ఏదో ఆయన కోపం ఉండో, లేకపోతే మీ పైన ఏదో సాధించాలని దేవుడు మిమ్మల్ని అటువంటి శ్రమల గుండా నడిపించట్లేదు. దావీదుని కానీ, ఎలీషాని కానీ, మరి యెహోషువాని కానీ, మోషేని కానీ, మరి వీళ్ళందరూ చూస్తే వీళ్ళు మిక్కిలి సాత్వికులుగా, దేవుని ఎదుట లోబడిన వ్యక్తులుగా వీళ్ళు కనిపిస్తున్నారు. వీళ్ళు నాయకులుగా, రాజులుగా, ప్రవక్తలుగా మారారు అని అంటే అనేకమైన శ్రమల గుండా వీళ్ళు వచ్చారండి. దావీదుని గనక మనం చూస్తే అతను అరణ్యంలో ఉన్నాడు, మరణకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. సౌలు దగ్గర ఒక దాసుడిగా, ఒక పనివాడుగా అతను అతని యొక్క జీవితాన్ని కొనసాగించాడు. అతను అభిషేకించబడిన తర్వాత కూడా నేను అభిషేకించబడిన వారిని నేనెందుకు ఈ వ్యక్తి కింద పనిచేయాలి, నేనెందుకు ఇతని యొక్క యుద్ధరంగంలో ఉండాలి అని అతన్ను హెచ్చించుకోలేదు, దావీదుని హెచ్చించుకోలేదు. కానీ దేవుడు నన్ను హెచ్చించే వరకు, దేవుడు నా యొక్క కొమ్మును హెచ్చించే వరకు, దేవుని యొక్క మాట నా జీవితంలో నెరవేర్చేంత వరకు నేను తగ్గించుకుంటాను, నేను లోబడి ఉంటాను అని దావీదు ఆ సౌలు వద్ద అనేకమైనటువంటి పోరాటాలు, శ్రమలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా సౌలుకి ఎదురు తిరగలేదండి. సౌలు మీద చెయ్యి కూడా వేయడానికి ఆయన సంశయించాడు, ఆయన కాస్త భయపడతాడు, ఎందుకంటే ఈయన దేవుడు అభిషేకించిన వ్యక్తి అని. సో మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మీకు ఒక బాధ్యత ఇచ్చే ముందుగా, దేవుడు మిమ్మల్ని ఒక ఉన్నత స్థలంలోనికి తీసుకువెళ్ళే ముందుగా కొన్ని పోరాటాల గుండా, కొన్ని శ్రమల గుండా మిమ్మల్ని నడిపిస్తాడు. అది ఎందుకు అంటే మీకు దేవుని యొక్క మాటలను నేర్పించడానికే. రాబోయే కాలంలో వచ్చేటువంటి ఆ బాధ్యతలో మీరు సక్రమంగా నిలబడడానికి మీకు ముందుగా కొంత ప్రిపరేషన్ అనేది మీ ద్వారా ప్రభు చేపిస్తున్నారు తప్పితే మరి ఇంకా వేరే ఉద్దేశం ఏదీ లేదండి. సో ఇటువంటి ప్రిపరేషన్ టైంలో, ఇటువంటి నేర్చుకునే సమయంలో మీరు దేవుని ఎదుట లోబడి ఉండండి. మిమ్మల్ని ఏ స్థలంలో ఉంచారో, మిమ్మల్ని ఎక్కడ ఆయన ఉండమన్నారో ఆ ప్రాంతంలో మీరు నమ్మకస్తులుగా జీవించండి. హల్లెలూయా. మరి యాకోబు వ్రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనంలో ఒక వాక్యం రాయబడింది, చూద్దాం రండి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. చూడండి, ఇక్కడ రాయబడింది, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనండి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ప్రభు దృష్టికి మనల్ని మనము తగ్గించుకోవాలంటండి. మనము దీన మనస్కులమై ఉండాలంట. ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు టిబెట్ అనే ప్రాంతానికి వెళ్ళారండి. టిబెట్ ఆ ప్రాంతంలో సువార్త పరిచర్య చేయుటకు ఆయన వెళ్ళినప్పుడు ఆ టిబెట్లో ఉన్నటువంటి ఆ బోధకుడు, ఆ పెద్ద ఆయన ఏం చేశాడంటే, నువ్వు ఈ దేశంలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వాక్యం ప్రకటించడానికి నీకు అర్హత లేదు, ఇక్కడ నుండి నువ్వు వెళ్ళిపో అని ఆ సాధు సుందర్ సింగ్ గారిని పంపించేశారు. అయితే మరలా సాధు సుందర్ సింగ్ గారు ఏం చేస్తారంటే అదే ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. అయితే రెండో మారు సాధు సుందర్ సింగ్ గారు వచ్చారు, వాళ్ళు పంపించేసినా సరే ఒకసారి మరలా ఈయన వచ్చారని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే మరొకసారి ఒక చీకటి బిలంలో సాధు సుందర్ సింగ్ గారిని పడేయడం జరుగుతుంది.
ఆ ఒక్క చీకటి బిలంలో ఆయనకి ఊపిరి కూడా అందదండి. అది ఎంతో లోతైన గుంట. అక్కడ మరి కొన్ని అస్థి పంజరాలు ఉన్నాయంట. ఎంతో భయంగా ఉందంట, చీకటిగా ఉందంట. మరి పాములు, తేళ్లు, జర్రులు, ఎలకలు, మరి ఇవన్నీ గద్దలు అన్నీ తిరుగుతున్నాయంట ఆ ఒక్క చీకటి బలంలో. మరి ఎక్కడ ఏమవుతుందో కూడా, అడుగు పక్కకి ఇలా పెడితే ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి చిమ్మ చీకట్లో సాధు సుందర్ సింగ్ గారిని కొద్ది రోజులు పడేశారు. అయితే ఆయన ఆ చీకటి బలంలో కూర్చుని ఈ విధంగా మాట్లాడుకుంటున్నాడంట దేవుడితో, అయ్యా, నీ కొరకు, నీ నామం కొరకు నేను ఇంతగా శ్రమను అనుభవించటానికి నేను ఎంతో ధన్యుణ్ణి. ఏమన్నాడండి? ఈ శ్రమను నేను అనుభవించుటకు నేను ఎంతో ధన్యుణ్ణయ్యా, కానీ ఈ శ్రమను తట్టుకునే శక్తిని, ఓర్పుని, సహనాన్ని నాకు ఇవ్వయ్యా, నాకు ఇవ్వు ప్రభువా అని అడిగాడంటండి. అంత బాధపడుతున్నా సరే, అంత తగ్గించుకుంటున్నా, అంత సహనంగా ఆయన ఉన్నా సరే ఇంకా అంటున్నాడంట, నేను ఇంకా ఓర్చుకోవాలి, నేను ఇంకా సహనంగా ఉండాలి, నీకోసం శ్రమ పడటము నాకు ధన్యత, నాకు మేలు, కాబట్టి నాకు తట్టుకునే శక్తినివ్వు అని ప్రభు వద్ద ప్రార్థించాడంట. అయితే కొద్దిసేపటికి ఎవరో పైనుండి ఒక తాడుని ఆ చీకటి బలంలోకి దింపి ఇలాగ అంటున్నారంట, నీవు ఈ తాడులో నీ చెయ్యి పెట్టి చెయ్యి పెట్టు, నేను నిన్ను పైకి లాగుతానని అంటే ఆ తాడులో సాధు సుందర్ సింగ్ గారు చెయ్యి పెట్టారంటండి. చెయ్యి పెట్టాక ఆ పైన ఉన్నటువంటి వ్యక్తి సాధు సుందర్ సింగ్ గారిని మెల్లగా పై పైకి లాగిన తర్వాత ఆ ఆయన పైకి రావడం జరుగుతుంది. అయితే ఎవరు లాగారా, నన్ను ఎవరు తీసుకొచ్చారా, వారికి కృతజ్ఞతలు చెప్పుకుందామని అనుకుంటే అక్కడ ఎవ్వరూ ఉండరు. అయితే సాధు సుందర్ సింగ్ గారికి అర్థమవుతుంది, ఇది దేవుని యొక్క గొప్ప కార్యము, ఇంకా ఆయన కొరకు నేను పరిచర్య చెయ్యాలి, ఇంకా ఆయన నిమిత్తము శ్రమను అనుభవించాలి, ఇంకా ఆయన నిమిత్తము అనేకమైనటువంటి ప్రాంతాల్లో సువార్తను ప్రకటించాలనే ప్రభు నన్ను ఇంకా సజీవుడిగా ఉంచానట్టున్నారు. దేవునికే సమస్త మహిమ ఘనత కలుగును గాక అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అక్కడి నుండి ఆయన సంతోషంగా వెళ్ళిపోయారంట. చూడండి ప్రియమైన సోదరి సోదరులారా, మనము ఒక శ్రమలో, ఒక పోరాటంలో, ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో గుండా మనము వెళ్తున్నాము అని అంటే అది కేవలము దేవుడు మనకు ఏదో నేర్పించాలని, మనల్ని హెచ్చించాలనే దేవుడు ఆ ఒక్క పరిస్థితులే మేము మీకు అనుమతిస్తున్నారు. బహుశా ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ప్రభు మిమ్మల్ని సేవ కొరకు సిద్ధపడమని చెప్తున్నారేమో, ఆయన సేవ చేయమంటున్నారేమో, దేవుడి పిలుపు మీ పైన ఉందేమో. అయితే ఆ పిలుపుని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీ జీవితంలో అనేకమైనటువంటి పోరాటాల గుండా మీరు నడుస్తున్నారేమో. మరి మీరు చెయ్యని తప్పులకి చాలా మంది వద్ద మీరు మరి నిందలు, అవమానాలు భరిస్తున్నారేమో. ఏంటి ప్రభువా, నేనేమన్నా తప్పు చేస్తున్నానా, నేనేమన్నా అన్యాయం చేస్తున్నానా, నీకోసమే కదా నేను నిలబడుతున్నాను, నీకోసమే కదా నేను ఈ ప్రాంతంలో ఉన్నాను, అయినా నాకెందుకు ఈ కష్టాలు, ఈ శ్రమలు అని అనుకోవద్దండి.
దేవుడు ఎందుకు ఆ విధంగా అనుమతిస్తున్నాడంటే మీ కొమ్మును హెచ్చించాలని, మిమ్మల్ని అభిషేకించాలని, అనేకులు ఎదుట మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెట్టాలని ప్రభు ఆ ఒక్క ప్రక్రియలో మిమ్మల్ని తీసుకెళ్తున్నారు. కాబట్టి దేవుని యొక్క దృష్టిలో మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. దేవుని ఎదుట ఎప్పటికప్పుడు మీరు ఇదే ప్రార్థన చేయండి, ప్రభువా నేను ఇప్పుడు ఏదైతే మార్గం గుండా వెళ్తున్నానో, నేను ఏ మార్గంలో అయితే నడుస్తున్నానో, నేను నడవడానికి నాకు శక్తినివ్వు, నాకు బలాన్నివ్వు, నేను తగ్గించుకునే కృపని నాకు దయచేయి, నేను లోబడడానికి నాకు సహాయం చెయ్యి. నా పైనున్న అధికారులు, నా పైనున్నటువంటి వ్యక్తులు నన్ను ఎంతో దూషిస్తున్నారు, నా రక్త సంబంధికులు నన్ను దూషిస్తున్నారు, అయినప్పటికీ ఇవన్నీ నేను నీ కోసం భరిస్తున్నాను, ఇవన్నీ నేను నీ నిమిత్తమై అనుభవిస్తున్నాను, కాబట్టి నీవు నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నా కొమ్ము హెచ్చించు అని ప్రభువునొద్ద మీరు ఎప్పుడు ప్రార్థన చేయండి. ప్రభువునొద్ద అటు విధమైనటువంటి తీర్మానాలు చేయండి. తప్పకుండా ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు తగ్గించుకుంటారో, మీరు లోబడతారో మనుష్యులు మీ దగ్గరకు వస్తారండి, అధికారులు మీ దగ్గరకు వస్తారు, గొప్ప గొప్ప బాధ్యతలు మీ దగ్గరకు రాబోతున్నాయి. మీరు ఇంతవరకు మీరు ఎదురు చూసినందుకు, మీరు కనిపెట్టినందుకు, మీరు కన్నీరు కార్చినందుకు మీ కన్నీరు అస్సలు వృధా కాదు. కాబట్టి భయపడద్దు. ఆయన అతి త్వరలో మీ కొమ్ము హెచ్చించబోతున్నాడు. దేనికోసమైతే మీరు కన్నీరు కార్చారో, ఏ విషయం కోసమైతే మీరు బాధలు పడ్డారో ఆ పరిస్థితుల్లో ఆ మనుషుల ఎదుట మీ యొక్క తలను ప్రభు హెచ్చించబోతున్నారు. ఎక్కడైతే మిమ్మల్ని వీరు పనికిరాని వాడు, ఈమె పనికిరానిది, ఈమె వల్ల ఉపయోగం లేదు, ఈమెలో వాల్యూ లేదు అని ఎవరైతే మిమ్మల్ని దూషించారో అక్కడే ప్రభు మిమ్మల్ని హెచ్చించబోతున్నారు. దావీదుని ఎక్కడైతే తన సహోదరులు మరి తక్కువగా చూశారో, ఇతను కడసారివాడు, ఇతను చిన్న పిల్లవాడు, ఇతనికి ఏమీ తెలియదు అని అన్నారో అక్కడే దేవుడు ఆయన కొమ్ముని హెచ్చించాడు. మిమ్మల్ని కూడా దేవుడు అదే రీతిగా మీరు ఏ ప్రాంతంలో అయితే మరి అనేకులు ఎదుట తగ్గించుకుంటూ దీనత్వంతో ఉంటున్నారో అదే ప్రాంతంలో ప్రభు మిమ్మల్ని కూడా హెచ్చించబోతున్నారు. అతి త్వరలో ప్రభు మీకు ఒక చక్కటి బాధ్యతను ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని ఆ ఒక మంచి ఉన్నత స్థలంలో ఉంచి ఆయన సేవలో ఆయన కొరకు ఆయన వాడబడే ఒక చక్కటి పాత్రగా మిమ్మల్ని అతి త్వరలో వాడుకోబోతున్నారు. కాబట్టి ధైర్యంగా ఉండండి, సింహము వలె ధైర్యంగా ఉండండి. నీతిమంతులు ఏడు మార్లు పడినను తిరిగి మరలా లేస్తారు. నీతిమంతులు నిత్యము నిలుచు కట్టడాల వలె ఉంటారు. ఆ విధంగా మీ మీ యొక్క నీతి, మీ కష్టము, మీ ప్రయాస ఎప్పటికీ వృధా కాదు.